మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు 24 మంది మంత్రులు, కొత్త పాత కలయిక, సీనియర్లు గెలిచారు, మంత్రులకు అనుభవం లేకపోయినా శాసనసభ్యులకు అనుభవం ఉంది. మరి వీళ్ళందరికీ దాదాపుగా మరి సామాజిక వర్గాల వారీగా వీళ్ళకి మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయించారు. దాదాపుగా అన్ని సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం కల్పించారు మ్యాక్సిమం అందరికీ. అయితే శాఖలు ఎవరికి ఏమొస్తాయనేది పెద్ద చర్చ. వేళ ప్రతి మంత్రి కూడా మంచి శాఖ కావాలని కోరుకుంటాడు సహజంగా. మంత్రి అంటే ఏ శాఖ తీసుకున్నా మంత్రి మంత్రే, దాంట్లో ఇంక వేరే ఆలోచన లేదు. క్యాబినెట్ మంత్రి క్యాబినెట్ మంత్రి. ప్రస్తుతం శాఖల కేటాయింపులో GAD team and Chandrababu గారు, లోకేష్ గారు కూడా ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఎవరికి ఏ శాఖ కేటాయించాలి, ఎవరెవరు ఏ శాఖలు అయితే సమర్థవంతంగా పనిచేయగలరు. మరి ఆనం రామనారాయణ రెడ్డి గారు సీనియర్ మోస్ట్ లీడర్ అయినా గతంలో సమాచార శాఖ మంత్రి చేశారు, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆర్థిక శాఖ మంత్రి కూడా పనిచేశారు. మరి అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు, మరి ఆయన గతంలో శాసనసభ స్పీకర్గా పనిచేశారు, ఎమ్మెల్యేగా అనుభవం ఉంది. మరి ఆయన ఈవేళ ఆర్థిక శాఖ మంత్రిగా కూడా అయ్యే అవకాశం ఉందని ఒక ప్రచారం. ఒకవేళ ఆయన ఆర్థిక శాఖ మంత్రి చేస్తారా, లేదు అంటే రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేస్తారు. ఎందుకంటే చట్టాల మీద బాగా పట్టున్న నాయకుడు నాదెండ్ల మనోహర్ గారు, బాగా చదువుకున్న వ్యక్తి, సబ్జెక్ట్ మీద కానీ కమాండింగ్ ఉంది. చట్టాలు ఏ చట్టం అయినా సరే చాలా చక్కగా అర్థం చేసుకుని చట్టపరంగా వ్యవహరించగల సామర్థ్యం నాదెండ్ల మనోహర్ గారికి ఉంది. మరి ఆయన ఆర్థిక శాఖ ఇస్తారా లేకపోతే రెవెన్యూ శాఖ, ఈ రెండింటిలో ఒకటైతే పక్కాగా నాదెండ్ల మనోహర్ గారికి ఇవ్వడం ఖాయం. ఒకవేళ రెవెన్యూ శాఖే నాదెండ్ల మనోహర్ గారికి ఇస్తే ఆర్థిక శాఖ ఖచ్చితంగా ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఇవ్వాలి. ఎందుకంటే గతంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు డోన్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేకి ఆర్థిక శాఖ ఇచ్చారు.
మరి ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో మరి ఆనం రామనాయుడు గారు కూడా గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు, అనుభవం ఉంది, అవగాహన ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆర్థిక శాఖ మంత్రిగా ఆనం రామనారాయణ రెడ్డి గారికి అవకాశం వచ్చే అవకాశం లేకపోలేదు. మరి ప్రధానమైన కీలక శాఖలు ఇవి: ఆర్థిక శాఖ, రెవెన్యూ, హోం, ఇవే ప్రధానమైన శాఖలు, పంచాయతీరాజ్ శాఖలు. మరి హోంశాఖ ఎవరికి ఇస్తారనేదే పెద్ద చర్చ. ఈవేళ అన్ని రాజకీయ పార్టీలు సామాజిక వర్గాల వారీగా సామాజిక వర్గాల ఓట్ బ్యాంక్ని తమ వైపు తిప్పుకునేలా రకరకాల వ్యూహాలతో మధ్య హోంశాఖని బలహీన వర్గాల కంటే ఎస్సీలకి కేటాయించి ఒక కొత్త సాంప్రదాయానికి తెరతీస్తున్నారు. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజశేఖర్ గారు, సబితా ఇంద్రారెడ్డి రెడ్డి సామాజిక వర్గం హోమ్ మినిస్టర్ చేశారు. అదేవిధంగా 2014లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉన్నప్పుడు హోంశాఖ మంత్రిగా కాపు సామాజిక వర్గం నుండి నిమ్మకాయల చిన్న రాజప్ప, పెద్దాపురం ఎమ్మెల్యే అయినా, మరి ఆయన హోంశాఖ మంత్రిగా ఉన్నారు. మరి ఆ రోజుల్లో కాపులకి ప్రయారిటీ ఇచ్చారు. మరి ఇప్పుడు కూడా గోదావరి జిల్లాలో కాపులకే చాలా టాప్ ప్రయారిటీ. కాపుల వల్లే ఇవాళ కూటమికి ఇంత భారీ మెజార్టీలు వచ్చాయి, ఇన్నిన్ని సీట్లు గెలిచాయంటే ఖచ్చితంగా కాపుల ప్రాబల్యం ఉందని చెప్పి అనేది టీడీపీ గుర్తించింది. మరి రెండు జిల్లాల్లో హోంశాఖని కాపులకి ఇస్తారా, లేదు ఎస్సీ వర్గాలకి ఇచ్చి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎస్సీ సామాజిక వర్గానికి అంటే ఎస్సీ షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన తానేటి వనిత గారు, మాది సామాజిక వర్గం చెందిన ఆమెకి హోంశాఖ ఇచ్చారు గతంలో. అంతకుముందు 2.5 years Mekathoti Sucharitha గారికి ఇచ్చారు, తర్వాత తానేటి వనిత గారికి ఇచ్చారు. మరి ఇప్పుడు తాజాగా బయటికి మనకు వస్తున్న సమాచారం అయితే వంగలపూడి అనిత గారికి హోంశాఖ ఇవ్వబోతుందని ప్రచారం విస్తృతంగా సాగుతుంది. ఆమె కూడా మాది సామాజిక వర్గం చెందిన వంగలపూడి వనిత గారు. మరి సామాజిక వర్గాలకు అంచనా వేయాలంటే ఈస్ట్ గోదావరిలో, వెస్ట్ గోదావరిలో మాది సామాజిక వర్గానికి చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ తరఫున పెద్దపీట వేశారు. మెజారిటీ సభ్యులకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా హోంశాఖ కూడా మరి మాది సామాజిక వర్గం చెందిన వంగలపూడి వంతి గారికి మాత్రం ఖచ్చితంగా హోంశాఖ ఇచ్చే అవకాశం ఉందని స్పష్టంగా ఉంది. లేదు ఇంకొక సామాజిక వర్గం చెందిన బాలస్వామి గారు, మరి ఆయనకి ఇస్తారా అంటే మరి చూడాలి. లేడీకే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ లేడీ కూడా కొద్దిగా యాక్టివ్గా, డైనమిక్గా, ఫైర్ బ్రాండ్గా ఉంటే ఇంకా ఆ శాఖ కానీ లేకపోతే ఆ శాఖకి ఒక అవతలే ప్రత్యర్థుల పార్టీ కూడా భయపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ఏ యాంగిల్లో చూసినా కూడా ఖచ్చితంగా హోంశాఖ వంగలపూడి అనిత గారికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మనకు ఒక గంట 2 గంటల్లో ఈ శాఖల కేటాయింపులో ఎవరికి ఏ శాఖలు అనేది స్పష్టమయ్యే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.